హలో నమస్కారం అండి. Welcome to rainbow kitchen. ఇవాళ మనం చెయ్యబోయే రెసిపీ వచ్చేసి దమ్ చికెన్ అండి. మట్టి పాత్రలో మనం దమ్ చికెన్ చేసుకుందాము. చాలా బాగుంటుంది, చాలా tasty గా ఉంటుంది. మనం ఒక్కసారి సెట్ చేసి పెడితే చాలండి, ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా మనం అడుగు మందంగా ఉన్న ఒక మట్టి పాత్రను తీసుకుందాము. ఆ మట్టి పాత్రలో నేను ఇక్కడ 250 గ్రాముల వరకు చికెన్ తీసుకున్నానండి. 250 గ్రామ్స్. మంచిగా కడిగి శుభ్రంగా ఉప్పు వేసి బాగా కడిగి నీట్గా వేసుకోవాలండి. ఈ చికెన్ని ఈ మట్టి పాత్రలో వేసుకోవాలి. చాలా tasty గా ఉంటుందండి. రోటీలోకి కానీ అన్నంలోకి కానీ మనం చాలా రుచిగా ఉంటుంది ఈ దమ్ చేసిన చికెన్ అనేది. ఈ చికెన్ అంతా ఈ మట్టి పాత్రలో వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఆ తర్వాత పావు టీ స్పూన్ వరకు ఇక్కడ పసుపు వేసామండి. తర్వాత ఒక 4 ఉల్లిపాయలండి, చిన్న ఉల్లిపాయలు. ఇక్కడ నేను 250 గ్రాములు మాత్రమే తీసుకున్నాను కాబట్టి 4 ఉల్లిపాయలు వేసాను. మీరు ఎక్కువగా తీసుకుంటే ఎక్కువగా కూడా వేసుకోవచ్చండి. ఆ తర్వాత కారం అండి. కారం నేను 2 టీ స్పూన్ల వరకు నేను కారం వేశాను. మీరైతే మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. తర్వాత సాల్ట్ అండి. సాల్ట్ కూడా నేను 1 స్పూన్ వరకు వేసానండి. మీరైతే మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. తర్వాత ధనియాల పొడి అండి. 1 స్పూన్ వరకు ధనియాల పొడి, 1 టీ స్పూన్ వరకు మనకు గరం మసాలా అండి. హాఫ్ టీ స్పూన్ వరకు చికెన్ మసాలా. తర్వాత ఒక గుప్పెడు పుదీనా అండి, ఒక గుప్పెడు కొత్తిమీర అండి. ఈ కొత్తిమీర పుదీనాను కూడా శుభ్రంగా కడిగి పెట్టుకున్నది వేసుకోవాలండి. తర్వాత ఒక కప్పు వరకు మనం ఇక్కడ పెరుగు వేసుకుంటున్నామండి. ఒక కప్పు. ఇదంతా వేసి బాగా కలపాలండి. ఒక స్పూన్ తీసుకొని మంచిగా నీట్గా అంతా మిక్స్ అయ్యేటట్లు ప్రాపర్గా కలపాలి. ఈ ఉప్పులు, కారాలు, ఈ అల్లం వెల్లుల్లి, ఈ పెరుగు, ఈ మనం వేసిన పుదీనా, కొత్తిమీర, గరం మసాలా ఇవన్నీ ఈ curry కి మంచిగా పట్టేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతా మంచిగా మంచిగా కలుపుకొని పెట్టుకోవాలండి. నిదానంగా కలుపుకోవాలి. ఇలా అంతా మంచిగా కలుపుకున్న తర్వాత మనం ఫ్రైడ్ ఆనియన్స్ అండి, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. దీంట్లో మనం ఫ్రైడ్ ఆనియన్స్ ముందే మంచిగా వేయించి పెట్టి పక్కకు పెట్టుకోవాలండి. లేదా మీ దగ్గర ఉన్నట్లయితే అవి వేసుకోవచ్చండి. చాలా బాగుంటాయండి. ఫ్రైడ్ ఆనియన్స్ వేయడం వల్ల ఈ కూర రుచి అనేది మరింతగా పెరుగుతుందండి. తర్వాత మనం ఇప్పుడు కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలండి. ఒక 4 వరకు పచ్చిమిరపకాయలు వేయాలండి. ఈ పచ్చిమిరపకాయలు అనేది మీ ఇష్టం అండి. మీకు ఒకవేళ కారం ఎక్కువగా తినేటట్లయితే మీరు ఒక 4, 5 వరకు కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడైతే 3 వరకు వేస్తున్నానండి. ఈ పచ్చిమిరపకాయ అనేది చాలా tasty గా ఉంటుందండి. అసలుకి ఈ curry లో బాగా ఉడికి చాలా tasty గా ఉంటుంది. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్న తర్వాత మనము 2 టేబుల్ స్పూన్ల వరకు, 2 నుంచి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు మనం ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ ఒక్కసారి వేసిన తర్వాత ఈ curry ని మొత్తం ఒకసారి అలా కలుపుకోవాలండి. ఈ ఆయిల్ అంతా పట్టేటట్లుగా కలుపుకొని మనం గోధుమ పిండి అండి బాగా తడిపి గట్టిగా తడిపి పెట్టుకోవాలండి. ఈ కుండ చుట్టూ ఇలా పెట్టాలండి. మనం దమ్ చికెన్ కదండి చేస్తున్నది, ఆవిరి అనేది అస్సలు బయటికి వెళ్ళొద్దండి. ఇలా మొత్తం చుట్టూరా మనము ఈ గోధుమ పిండిని అనేది పెట్టుకోవాలండి. చుట్టూ పెట్టుకొని దానిపైన మనము మూతను బిగించుకోవాలండి. పక్కకనేది గాలి అనేది పోకుండా మంచిగా మూత బిగించి పెట్టుకోవాలండి. ఇట్లా పెట్టుకున్న తర్వాత మనం స్టవ్ పైన పెట్టాలండి. సిమ్లో మాత్రమే పెట్టాలండి. ఒకసారి మీరు చెక్ చేసుకోవాలండి. మూత చుట్టూ ఈ పిండి అనేది మళ్ళీ ఎక్కడన్నా ఇట్లా చిన్నగా ఏమన్నా అట్లా రంధ్రాలు ఉన్నట్లయితే మనం ఈ పిండిని అడ్జస్ట్ చేసుకొని చుట్టూ మంచిగా బిగించేసుకోవాలండి. ఇట్లా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన సిమ్లో 35 మినిట్స్ అండి, 35 నిమిషాలు అసలు సన్న సిమ్లో మనం అసలు పెట్టేసేసి మనం ఏ పనైనా చేసుకోవచ్చండి. అట్లా చిన్నగా సిమ్లో పెట్టుకోవాలండి. వాటర్ అవసరం లేదండి. ఉల్లిపాయలో ఉన్న వాటరు మరియు మళ్ళా దీంట్లో పెరుగులో ఉన్న వాటరు, ఇవన్నీ చికెన్లో ఉన్న వాటర్ ఇదంతా సరిపోతుందండి. సిమ్లో మాత్రమే పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. చూసారండి, 35 మినిట్స్ అంటే తొందరగా మనం తీయొద్దండి మూత అనేది. ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత మూత తీసి చూడాలండి. ఇలా అవుతుందండి చికెన్ అనేది చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా, అస్సలు ఇంత కూడా గాలి అనేది బయటికి వెళ్ళకుండా చాలా బాగా వచ్చిందండి. ఈ చికెన్ టేస్ట్ చాలా బాగుంటుందండి. మన అన్నంలోకి కానీ రోటీలోకి కానీ దేంట్లోకైనా సరే దీంట్లో బాగా ఉడికిన ఈ ఉల్లిపాయ అనేది మనం నంజుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్న చిన్న ఉల్లిపాయలు వేసి ఇట్లా వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. Thank you for watching.